దేవుని వాక్యం ఎవరికి వచ్చునో వారు దైవములు అన్నాడు. కాబట్టి ఇప్పుడు దేవుని వాక్యం బాప్తిస్మిచ్చి యోహాను దగ్గరకు వచ్చింది. పూర్తిగా ఆ వాక్యాన్ని అనుసరించే ఆయన నడుచుకున్నాడు గనక ప్రభువు చేతనే ఆయన ప్రశంస పొంది ఆ ధన్యత స్వతంత్రించుకున్నాడు. ఓకే, బాప్తిస్మిచ్చి యోహాను స్టార్టింగ్ టు ఎండింగ్ దాకా ఆయన దేవుని మాట చేతనే నడిపించబడ్డాడు. ఫైనల్లో కూడా ఆయన అభ్యంతరపడ్డట్టు ఉంటుంది. ఆ అభ్యంతరం వెనక కూడా పండితులు రెండు కారణాలు చెప్తారు. చెరసాలలో ఆయన ఉన్నప్పుడు అభ్యంతరపడ్డాడు అన్నది ఒకటే విమర్శ. ఇక మిగిలిన సంగతులు ఎక్కడ కూడా యోహాను దగ్గర విమర్శ ఉండదు. దేవుని సంకల్ప ప్రకారము ఎలా సంకల్పించాడో అలా ఖచ్చితంగా ఆయన పరిచర్య ఆయన జరిగించినటువంటి వ్యక్తి. అలా అంత పర్ఫెక్ట్గా జరిగించడానికి కారణం ఏంటంటే దేవుని వాక్యం యోహాను దగ్గరకు వచ్చింది. ఎక్కడొచ్చింది అన్నది ఇప్పుడు మన పాయింట్. అది అసలు విషయం. ఎక్కడొచ్చింది అంటే యోహాను అరణ్యపు అనుభవంలో ఉన్నప్పుడు వచ్చింది. ఇప్పుడు మనం దైవములం కావాలనేది దేవుని సంకల్పం. దైవములుగా మనం రూపాంతరం చెందడానికి మనకు ఉపయోగపడేది దేవుని వాక్యం. ఆ దేవుని వాక్యం ఏ అనుభవంలో ఉన్నప్పుడు వచ్చింది? ఆయన అరణ్యములో ఉన్నప్పుడు. ఊళ్ళో శాస్త్రులు ఉన్నారు, పరిశుద్ధ గ్రంథాన్ని చూచి రాసేటువంటి వాళ్ళు. అప్పట్లో గ్రంథాలు, ఈ పుస్తకాలు ప్రింటింగ్ మిషన్లు లేవు కదా. ప్రింటింగ్ మిషన్లు లేనప్పుడు దేవుని వాక్యం మరి గ్రంథాన్ని ప్రతుల్ని ఇంకొకళ్ళకి అమ్మాలంటే, ఇంకొకళ్ళు తీసుకోవాలంటే, ఇంకొకళ్ళ చేతిలోకి వెళ్ళాలంటే శాస్త్రులు ఏం చేసేవాళ్ళు అంటే అవన్నీ ఎత్తి రాసేవాళ్ళు. అలా రాసిన ప్రతినే కొనుక్కుంది నపుంసకుడు. అర్థమైందా? ఆ ధర్మశాస్త్రాన్ని ఎత్తి రాసేవాళ్లే శాస్త్రులు. పరిసయ్యులు మతనిష్ట కలిగిన వాళ్ళు ఉండనే ఉన్నారు, యూదులు ఉన్నారు, ప్రధాన యాజకులు ఉన్నారు, వీళ్ళంతా సిటీలో ఉన్నారు, ఊళ్ళో ఉన్నారు. కానీ దేవుని వాక్యం వాళ్ళ దగ్గరికి రాలా. మరి ఎవరి దగ్గరకు వచ్చింది? ఎవరు అరణ్యపు అనుభవంలో ఉన్నారో ఆ యోహాను దగ్గరకు వచ్చింది. ప్రియులారా, దేవుని వాక్యము ఎవని యొద్దకు వచ్చునో అతడు దైవము అన్న అంతస్తులోకి వెళతాడు. ముందు అసలు ఆ వాక్యం రావాలంటే ఆ వాక్యము కొరకు, దేవుని వాక్యము కొరకు, దేవుని సత్యవాక్కు కొరకు, వాక్ ప్రత్యక్షత కొరకు ఊరిని విసర్జించాల్సిన అవసరత ఉంది. ఇది పాయింట్. ఇదేందన్నా ఊరిని వదిలిపెట్టి ఎటు పోవాలి, ఎక్కడికి పోవాలి అంటే ఊరిని వదిలిపెట్టి అడవుల్లోకి పొమ్మని నేను చెప్పలేదు. ఏడున్నా ఇప్పుడు అడవులు మనకు అందుబాటులో దొరకవు కదా.
అడవుల్లోకి అప్పుడు వాళ్ళు పోయారు యోహాను మొదలైన వ్యక్తులు. వాళ్ళ నాన్న జకరియా సేవకుడు, యాజకుడు యాజకుడు వాళ్ళమ్మ భక్తురాలు, సేవకుల పిల్లగాడు. చక్కగా సేవకుల పిల్లగాడు అంటే ఎంత మంచిగా ఉంటుందండి, అందరూ గౌరవిస్తారు, మంచి బట్టలు, ఒక రేంజ్ మెయింటైన్ చేయొచ్చు. కానీ అబ్బే కాదు కాదు కాదు, ఒక ప్రత్యేకమైనటువంటి ప్రతిష్ట కలిగిన వాడై, ఒక ప్రత్యేకమైన భారం కలిగిన వాడై ఆ లోక సంబంధమైన జీవితాన్ని త్యజించి ఒక సాధువు వలె, ఒక ముని పుంగవుని వలె అన్నిటినీ సర్వసంగా పరిత్యాగం చేసేసి ఎప్పటి నుంచి పుట్టినది మొదలుకొని అతడు పరిశుద్ధాత్మతో నిండిన వాడై అన్నాడు గబ్రియేలు దూత. దేవునికి స్తోత్రం. ఎవరిని గూర్చి? యోహానును గూర్చి. చాలా విచిత్రమైన మాటలు ఉంటాయి బాప్తిస్మిచ్చి యోహాను గూర్చి. అక్కడే ఆ మొదటి ఆ లూకా సువార్త మొదటి అధ్యాయము ఎనభై వచనంలో, శిశువు ఎదిగి ఆత్మయందు బలము పొంది ఇశ్రాయేలునకు ప్రత్యక్షమగు దినము వరకు అరణ్యములో నుండెను. ఇశ్రాయేలుకి ఈ శిశువు ప్రత్యక్షమవటం ఏమిటి? ఈ మాటలన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి. బాప్తిస్మిచ్చి యోహాను గురించి ధ్యానించండి. ఆయన ఒక స్పెషల్ పొజిషన్లో, ఒక స్పెషల్ అంతస్తులో కనపడతాడు. సరే, ఇంతకీ వాక్యం ఎక్కడ పొందుకున్నాడు ఆయన అన్న పాయింట్ మనం ధ్యానిస్తున్నాం. ఎక్కడంటే అరణ్యపు అనుభవంలో పొందుకున్నాడు. దేవుని వాక్కు నీకు అందాలి అంటే ఖచ్చితంగా నీవు నేను మనం అరణ్యపు అనుభవంలో ఉండాలి. వాక్కు పొందితే దైవములు అంత మెత్తుకి మెట్టుకు ఎక్కుతాం. ఎక్కాలంటే ముందు వాక్కు రావాలి. వాక్కు రావాలంటే ఊళ్ళో ఉంటే కాదు. ఎక్కడున్నప్పుడు వచ్చిందండి దేవుని వాక్యం యోహానుకి? యోహాను టిక్ టాక్ చూచుచుండగా దేవుని వాక్యం యోహాను వద్దకు వచ్చెను. యోహాను ఫేస్బుక్ తిప్పుచూ ఉండగా దేవుని వాక్యం యోహాను వద్దకు వచ్చెను. యోహాను నెట్లో రకరకాల సంగతులు పరిశీలించుచుండగా దేవుని వాక్యం యోహాను వద్దకు వచ్చెను. లేకపోతే యోహాను పిచ్చపాటి మీటింగులో కూర్చొని ఉండగా దేవుని వాక్యం ఆయన యొద్దకు వచ్చెను అనుందా? అరే ఆ అదంతా కూడా తీసి అవతల పడేశాడు. తీసి అవతల పడేసి ఒంటెతోలు కట్టుకొని మిడతల్ని తింటూ అడవి తేనె త్రాగుతూ ఒక ఆటవిక జీవితం జీవించాడు. ఒక రేంజ్ కలిగిన వ్యక్తి అయి ఉండి. ఈరోజు అందరికీ దైవాలు కావాలన్న, ఆ మెట్టుకి ఎక్కాలన్న ఆశ అయితే ఉంది, కానీ అంత ఎక్కువ శాతం వేరే వేరే వ్యాపకాల్లో బిజీ అయిపోయారు. ఇప్పుడు సెల్ ఫోన్ చూస్తే తప్పని నేను అనట్లా, మళ్ళా అన్న మరి నువ్వు ఇప్పుడు నువ్వు ఎందులో చెబుతున్నావు నువ్వు అని మళ్ళీ మీకు డౌట్ వచ్చింది. ఏం కాదు, చూడండి, దేవుని వాక్యం పర్వాలేదు, కానీ ఒక్కదాంతో ఆగుతామా మనం? ఇంకెన్ని లేవు అందులో. ముఖం పెడితే పక్కకి తిప్పుతామా?
ఎటు బా బాత్రూంలో పోయినా సో జేబులో పెట్టాడు. అదే అంతకుముందు టీవీ, దాన్ని బాత్రూంలో తీసుకెళ్ళలేక అయ్యేది కాదు. అంతలో అది ఎట్లా తీసుకెళ్తాం? కొన్ని కార్యక్రమాలకి అది కొంచెం ఆటంకంగా ఉండేది కాదు టీవీ. ఇప్పుడు ఇది అసలు ఎక్కడ కూర్చున్నా సరే, అంతకుముందు బాత్రూంలో పోయి సకల కార్యక్రమాలకి ఒక పదిహేను ఇరవై నిమిషాల్లో పూర్తి చేసుకుని వచ్చేది. ఇప్పుడు గంటలు గంటలు పడుతుంది. ఎందుకు? పోయిన కార్యక్రమం అయిపోయి ఈ కార్యక్రమం జరిగిపోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏమండి, యథార్థంగా మళ్ళా మనమాట చూసేవాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ చెప్పండి, కరెక్టే కదా? అవునా? అట్లా అయిపోయింది. ఇంకెక్కడ దేవుని వాక్యం బాబు? దేవునికి స్తోత్రం కలుగును గాక. వేరే వేరే వ్యాపకాలన్నిటిని కూడా మనం విసర్జించి ఊళ్ళో ఉండగానే మనం అరణ్యపు అనుభవాన్ని సాధన చేస్తే అప్పుడు వస్తుంది దేవుని వాక్యం నీ దగ్గరికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు ఊళ్ళో ఉన్నప్పటికీ, అడవులు అందుబాటులో లేనప్పటికీ, నేనైతే అరణ్యపు అనుభవం కోసం ఏకాంత ప్రార్థనకి వెళ్తూ ఉంటాను. కొంతమందికి ఆ సౌకర్యం లేదు, ఏకాంత ప్రార్థనకి వెళ్ళే అవకాశం లేదు. కానీ తాము ఊళ్ళో ఉండగానే, ఇంట్లో ఉండగానే హృదయములో అరణ్యపు అనుభవాన్ని అనుభవించాలి. అంటే అర్థం ఏంటంటే, అరణ్యములోకి ఒక వ్యక్తి వెళ్ళిపోతే ఇక ఊరు సంబంధమైన సంగతులతో అతనికి ఇక ఏ పని లేదు. ఊళ్ళో వ్యవహారాలు ఏవి అతనికి చెందవు, తెలియవు కూడా. అంటే పట్టించుకోటికి అవసరం లేదు. ఎట్లా తెలుస్తాయండి? ఊళ్ళో ఉంటే ఊళ్ళో వ్యవహారాలన్నీ తెలుస్తాయి. అడవిలో పోయినోడికి ఊళ్ళో సంగతులు ఏం తెలుస్తాయి? తెలియవు కదా. ఊళ్ళో వ్యక్తులతో సంబంధం లేదు, అరణ్యంలో ఉన్నాడు. ఊళ్ళో పరిస్థితులతో సంబంధం లేదు, అడవిలో ఉన్నాడు. ఊళ్ళో లాభ నష్టాలతో నిమిత్తం లేదు, అడవిలో ఉన్నాడు. ఉన్నాడు, మనిషి అయితే ఉన్నాడు, కానీ సమాజంతో ఏ విధమైన సంబంధం కూడా లేకుండా ఆయన సజీవుడిగానే ఉన్నాడు. కానీ పూర్తిగా దేవునితో సంబంధాన్ని ఏర్పరచుకోవడానికి ఆశ కలిగి ఉన్నాడు. దేవుడు ఊరుకుంటాడా? ఊరుకుంటాడా అండి? ఆ టైప్ వాళ్ళు ఎవరున్నారు అని అక్కడి నుంచి చూస్తున్నాడట. యాభై మూడవ కీర్తన మొదటి రెండు వచనాలు, పద్నాలుగవ కీర్తన మొదటి రెండు వచనాలు. వివేకము కలిగి దేవుని వెతకువారు కలరేమో అని ఆకాశము నుండి ఆయన నరులను పరిశీలించుచున్నాడు. పిల్లరా, వివేకము కలిగి దేవుని వెతకువారు ఎవరున్నారో వాళ్ళకి పాత నిబంధన భక్తుడు, పాత నిబంధన భక్తులు దేవుని కొరకు ఎండవేళ గుడారపు ద్వారమునొద్ద కాచుకున్న అనుభవం తిరగబడింది ఇప్పుడు వ్యవహారం. అబ్రహాము దేవుని కొరకు ఎదురు చూచుచు మమ్రే దగ్గర ఉన్న సింధూర వనంలో ఎండవేళ గుడారపు ద్వారమందు దాసదాసి జనాంగం, చూడచక్కని సౌందర్యవంతురాలైన భార్య, అంతా వెండి బంగారాలు అంతా ఉన్నాయి. ఎందుకు ఎండవేళ గుడారం ద్వారం దగ్గర ఎందుకు కూర్చున్నాడు? ఆయన కనపడతాడేమో, ఆయన సన్నిధి అనుభవించాలి, ఆయన ప్రత్యక్షత చూడాలి, ఆయన కొరకు ఆశ కలిగి ఉన్నాడు. అప్పుడు తర్వాత కాసేపటికి దేవుడు ఆయన కనపడ్డాడు. తర్వాత జరిగిన సంగతి మీకు అంతా తెలుసు. ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? అబ్రహాము ఆనాడు దేవుని కొరకు గుడారపు ద్వారం దగ్గర కాచుకుంటే, ఇప్పుడు యేసయ్య వచ్చి కాచుకొని కూర్చున్నాడు మన కోసం. మనమేం ఫుల్ బిజీ, మన ఫుల్ బిజీ. అప్పుడేమో దేవా నీ ముఖం మాకు కనిపించయ్యా, నీ స్వరం మాకు వినిపించయ్యా, అయ్యా ప్రభువా అని చెప్పని వాళ్ళు దేవుని వెతికారు. ఇప్పుడు దేవుడు నరులను వెతుకుతున్నాడు, నన్ను వెతికేవాడు ఎవడన్నా ఉన్నాడా అని. ఆనాడు అబ్రహాం కాచుకున్నాడు, ఈనాడు ప్రభువు అడుగుతున్నాడు, నీ ముఖం మనోహరం, నీ స్వరం మధురం, కొంచెం నాకు నీ ముఖం చూపించు, నీ స్వరం వినిపించు అని. ఎంత తేడా జరిగిపోయింది. ఎంతమంది ఇప్పుడు ఆయన కలుసుకోవడానికి ఆశ కలిగి ఉన్నారు బాప్తీసమిచ్చి యోహాన్ లాగా. చూడండి, తిండి గురించి లక్ష్య పెట్టలేదు, వస్త్రం గురించి లక్ష్య పెట్టలేదు. మానవుడికి కనీస వసతులు, రోటీ కపడా ఆర్ మకాన్. పార్టీలో ఏం చెప్తారు? దేశ్ మే సబ్ లోగోं के रोटी कपड़ा और मकान देने के वास्ते हमारा पार्टी बहुत कोशिश कर रहा है, ऐसा बोलते ना పార్టీస్, అలా చెప్తారు కదా. ఈ మనుషుడు కోరుకునే మూడింటిని పక్కన పెట్టేశాడు. తిండిని లక్ష్య పెట్టలేదు, మిడతలు తిన్నాడు, అడవి తేనె తాగాడు. వస్త్రాలు లక్ష్య పెట్టల, సిగ్గు కప్పుకోవటానికి ఒక ఒంటె రోమాల చర్మంతో చేసి ఒంటె చర్మంతో చేసింది ఒకటి మొలకు చుట్టుకున్నాడు, తోలు దట్టి ఒకటి. గూడు లేదు అడవిలో, ఏ చెట్టు కిందో ఆయన బ ఆయన బస, ఏ కొండ గుహలోనో ఆయన బస. వదిలేశాడు. తిన్నానా, సంపాదించానా, దాచిపెట్టానా, పోగేశానా, వెనక ఎంతమందికి నేను సిద్ధపరచగలిగి, ఏం పట్టలా. ఈరోజు చెప్తున్న ఊళ్ళో ఉండే అరణ్యపు అనుభవం అంటే తిండి ఉందా లేదా, అయ్యో లేకపోతే ఎలాగా నా చింత.
నిన్ను దేవుడికి దూరం చేసేటట్టయితే ఆ చింతను వదిలేసి ముందు దేవునికి దగ్గరవు. నీ తిండి సంగతి దేవుడు చూస్తాడు. అలాగని పని చేయకుండా ఒట్టిగా తిరగమని నేను చెప్పను. నీ నీకు చేతనైన పని, నీకు దేవుడిచ్చిన పని శక్తి లోపం లేకుండా చెయ్యి. కష్టపడాలి, బతకాలి, కానీ బ్రతుకంతా అదే కాదు. ఆయన ఆయన కోసం ఆశ కలిగుండు. ఇప్పుడు ఉదాహరణకి కొంతమందికి ఏదో కొద్దిపాటి ఇల్లు ఉంటుంది, అంతటితో తృప్తి చెందరు. వాడి వీడు వచ్చి మూడు స్టేర్లు ఇల్లు, నాలుగు స్టేర్లు ఇల్లు చూపిస్తే ఈయన ఈయనకు ఆశలు కలుగుతాయి, నేను అట్లా కట్టాలి ఇట్లా కట్టాలని. అరణ్యపు అనుభవంలో ఉన్నోడికి ఆశలు ఉండవు. ఊళ్ళోనే ఉంటాడు, ఇంట్లోనే ఉంటాడు. అరణ్యపు అనుభవంలో ఉన్నోడికి ఆశలు ఉండవు. ఆడు మూడు మూడు స్టేర్లు కట్టాడు, వీడు నాలుగు స్టేర్లు కట్టాడు, తీరా బాబు ఎన్ని స్టేర్లు కడితే ఉంటామా? అబ్రహాము మమ్రే దగ్గర ఉన్న సింధూరవనంలో గుడారం వేసుకొని ఉన్నాడు, గుడారంలో ఉన్నాడు. కానీ ఆయన పూర్తిగా అరణ్యపు అనుభవంలో ఉన్నాడు. దేన్ని పట్టించుకోవాలా, ఏది కూడా అబ్రహామును శాసించలేకపోయింది. బాప్తీసమిచ్చు యోహాను ఏది శాసించలేకపోయింది. విఘ్నులైన వాళ్ళు ఆలోచించండి. ఊళ్ళో ఉండే అరణ్యపు అనుభవం అంటే మనుషులు వెంపర్లాడే వేటి మీద అంత వాంఛ ఏది కూడా కలిగి ఉండకుండా ఆ వాంఛలను విసర్జించి దేవుని కొరకే ఆశ కలిగి ఉండే అనుభవాన్ని ఒక వ్యక్తి సాధించుటయే అరణ్యపు అనుభవం. నువ్వు అడవిలోకి వెళ్ళాలంటే అవకాశం దొరకదు. అడవిలో ఇప్పుడు మనుగడ కూడా కష్టమే. ఎందుకంటే అడవుల్లో నక్సలైట్లు ఒక పక్క, పోలీసు వాళ్ళు ఒక పక్క. మనల్ని ఏడున్నెత్తారు వాళ్ళు? పొరపాటును మనం కానీ బాప్తీసం ఇచ్చి యోహాన్లాగా బయలుదేరితే పట్టుకొని పోలీసు వాళ్ళు తీసుకెళ్ళి బంధించవచ్చు, లేదా నక్సలైట్లు తీసుకొని పోవచ్చు. అసలు ఛాన్సే లేదు ఇప్పుడు అడవుల్లో పోవటానికి. అవునా కదా? అటు వాళ్ళు ఇటు వీళ్ళు, సమస్య లేదు అందులో. లేదా కాదనుకుంటే బెంగాల్ టైగర్స్ ఉంటాయి. ఎందుకు వచ్చిన గొడవ? కాబట్టి అడవ అరణ్యపు అనుభవం అంటే అడవిలోకి బొమ్మని చెప్పట్లేదు, కానీ లోకానికి వేరుగా ప్రభువుకు సమీపంగా వెళ్ళే అనుభవాన్ని ప్రతిరోజు కలిగి ఉండుట అరణ్యపు అనుభవం. Praise the Lord, హల్లెలూయా. నేను ముగిస్తున్నాను. అరణ్యపు అనుభవంలో దేవుని వాక్కును మనం పొందగలం. నంబర్ వన్ రాసుకోండి, ఇంట్రెస్ట్ ఉంటే పెన్నుంటే. నంబర్ టూ, అరణ్యపు అనుభవంలోకి వెళ్ళినప్పుడే మోషే దేవుని చేత కర్తవ్యం బోధించబడ్డాడు. ఎక్కడ? అరణ్యపు అనుభవంలోనే. పర్వతానికి గొర్రెలను తోలుకొని వెళ్ళాడు. అరణ్యంలోకి వెళ్లకుండా ఊళ్ళోనే కూర్చుంటే ఒకవేళ దేవదర్శనం పొందేవాడు కాదేమో. అవునా? అరణ్యము ఆవలికి మందం తోలుకొని పోయినందున మరి మండుచున్న పొదలో ప్రత్యక్షత ఆయనకు దొరికింది. అక్కడ తను ఎందుకు పుట్టాడో, తన ద్వారా దేవుడు ఏం చేయాలనుకున్నాడో, ఇక తరువాత తాను ఏం చేయాలో ఆ కర్తవ్యం ఎక్కడ బోధించబడిందయా?
ఊళ్ళో కూర్చున్నప్పుడా, మనుషులతో ఏకీబీకీగా టైం అంతా వాళ్ళతో గడుపుతున్నప్పుడా, లేకపోతే మనుషుల్ని పక్కన పెట్టేసి ఊరికి దూరంగా అరణ్యంలోనికి వెళ్ళినప్పుడా? అరణ్యంలోకి వెళ్ళాడు, గొర్రెలు తప్ప ఇక ఆయనతో మాట్లాడే మనుషులు ఎవరు లేరు. ఒక్కడే మోషే. గొర్రెలేం మాట్లాడతాయి? మేత మేస్తాయి. తన మామ అయిన యిత్రో మందను మేపుకుంటూ కొండకు తీసుకెళ్ళాడు. ఒక్కడే మేపుకుంటా తీసుకెళ్ళాడు. దర్శించాడు దేవుడు. అది ఊళ్ళో ఉంటే ఆ ప్రత్యక్షత పొందకపోను. అరణ్యపు అనుభవంలోనే మనకు కర్తవ్యం బోధించబడుతుంది తమ్ముడా. అక్కడే బోధించబడిద్ది. నువ్వేం చేయాలో నీకు అక్కడ చెప్తాడో. ఆయనకు దగ్గరలోకి వెళ్ళినప్పుడు, ఆయనకు సమీపంలోకి వెళ్ళినప్పుడు దేవునికి సమీపించుట ఏ అరణ్యపు అనుభవం. లోకాన్ని విడిచిపెట్టి దేవునికి దగ్గర అవుటయే అరణ్యపు అనుభవం. నువ్వు గదిలో కూర్చుంటావో, మందిరంలో కూర్చుంటావో, మీకు అందుబాటులో ఏదన్నా పొలాలుంటే అక్కడ కూర్చుంటావో, లేకపోతే మేడ మీద కూర్చుంటావో, మిద్దె మీద కూర్చుంటావో, లేకపోతే అండర్ గ్రౌండ్లోకి వెళ్ళి కూర్చుంటావు, నువ్వు ఏడ కూర్చుంటావో నాకు అనవసరం. నువ్వు దేవునికి దగ్గర అవుట, దేవుని వాక్కు పొందుట అనే మెట్టు నువ్వు సాధన చేయగలిగితే నువ్వు అరణ్యపు అనుభవంలో అద్భుతంగా ఉన్నట్టే. అందరికీ ఉపయోగపడేది. దైవజనులు కూడా ఈ విషయాలను గుర్తించవచ్చు. ఆ మొట్టమొదటి చెప్పాను, మనల్ని దైవాలుగా చేసే దేవుని వాక్యం అరణ్యంలోనే ప్రత్యక్షమైంది, అరణ్యపు అనుభవంలో. రెండవది, మనం ఎందుకు సృష్టించబడ్డామో, మన ద్వారా దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడో ఆ కర్తవ్యం కూడా మనం అక్కడే పొందగలం. రెండు. మూడవది, ఈ లోకాన్ని అధిగమించి దుష్ట సాతాను ఎదిరించి వాని బంధకాల్లో నుండి ప్రజల్ని బయటికి తీసుకొచ్చి వాడి కార్యాలన్నిటినీ కూడా విర్రగొట్టాలి అంటే దానికి కావలసినటువంటి ఆత్మ బలం. శరీరాన్ని జయించాలన్నా, శత్రువైన సాతాను జయించాలన్నా మనం కలిగి ఉండవలసిన ఆత్మ బలం కూడా మనకు అరణ్యపు అనుభవంలోనే దొరుకుతుంది. ఇందాక చెప్పినటువంటి విషయం నిర్గమకాండం మూడవ అధ్యాయంలో మీకు దొరుకుతుంది. మోషే తన మామైన యిత్రో మందను మేపుచు ఆ ఆ దేవుని పర్వతమైన హోరేబునకు వచ్చాడు. అక్కడ పొదలో, మండుచున్న పొదలో దేవదూత ప్రత్యక్షమయ్యాడని అక్కడ మ్యాటర్ రాసి ఉంటుంది. ప్రభు ప్రత్యక్షమై ఆయన అతనికి కార్యాన్ని కర్తవ్యాన్ని బోధించాడు మోషేకి. ఓకే, మూడవది, ఆ శరీరాన్ని జయించాలన్నా, శత్రువైన సాతాన్ని జయించాలన్నా మన ఆత్మకు కావలసిన బలం ఎక్కడ దొరుకుతుందో తెలుసా? అరణ్యపు అనుభవంలోనే దొరుకుతుంది. ఇక్కడ చూడండి, అదే లూకా సువార్త నాలుగవ అధ్యాయము మొదటి వచనం నుంచి చదువు.
యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యోర్దాను నది నుండి తిరిగి వచ్చి నలువది దినములు ఆత్మచేత అరణ్యములో నడిపింపబడి అపవాది చేత శోధింపబడుచుండెను. ఎక్కడా? అరణ్యములో నడిపించబడ్డాడు. అరణ్యములో. ఆ అరణ్యంలో ఎన్ని రోజులయ్యా? నలువది దినములు గడిపాడు. తర్వాత పద్నాలుగో వచనం చదువు.
అప్పుడు యేసు ఆత్మ బలముతో గలిలయకు తిరిగి వెళ్ళెను.
అప్పుడు యేసు ఆత్మ బలముతో. ఎప్పుడు ఆత్మ బలముతో? బాప్తిస్మం పొందగానే వెళ్ళిపోలా ఊళ్ళోకి. బాప్తిస్మం పొందిన తర్వాత పొందాల్సిన మరొకటి ఉంది, ఆత్మబలం ఉంది. బాప్తిస్మం పొందటం వేరు, ఆత్మబలం పొందటం వేరు. బాప్తిస్మం పొందినప్పుడు పరిశుద్ధాత్మ మనలోనికి ప్రవేశిస్తాడు. ఆయన ఇచ్చే బలము కొరకు మనం కనిపెట్టు కూర్చోవాలా. ఆ ఆత్మ లోపలికి వచ్చిన ఆత్మే మనల్ని అరణ్యపు అనుభవంలోకి తీసుకెళ్తాడు. స్తోత్రం చెప్పండి. అదే ఉంది అక్కడ. ఆయన ఆత్మ చేత అరణ్యములో నడిపింపబడి ఎక్కడికి తీసుకెళ్తాడు? ఆత్మ మన లోపలికి వచ్చి శరీరాన్ని జయించడానికి, శత్రువైన సైతానును జయించడానికి మనల్ని యుద్ధ రంగంలోకి తీసుకెళ్తాడు. అది ముందు జరిగేది. అప్పుడే పని చేయటానికి కాదు సోదరా, యుద్ధ రంగంలోకి నెట్టకెళ్తాడు. తీసుకెళ్ళి యేసయ్యను ఎక్కడ పెట్టాడు? ఇటు శరీరానికి అటు శత్రువైన సాతానికి మధ్యలో పెట్టాడు. ఓ నువ్వు అది గెలవాలా, ఇది గెలవాలా, రెండు గెలవాలి. ఈ రెండు గెలవడం కోసం ఆయన ఏం చేశాడు? శరీరాన్ని శుష్కింపజేశాడు. దీనివల్ల శరీరాన్ని అధిగమించగలిగాడు, శరీరాన్ని నలగొట్టాడు, దానివల్ల శరీరాన్ని జయించగలిగాడు. దేవుని వాక్యము చేత శత్రువుని గెలిగి గెలిచాడు. శరీరానికేమో ఫుడ్ లేకుండా చేశాడు. ఆ దెబ్బకి ఇది నలిగిపోయింది. చూడు, ఆ పరిశుద్ధ శరీరమే నలిగిపోవలసి వస్తే ఈ పాపిషి శరీరం ఎంత నలగొట్టబడాలో ఆలోచించండి. అందుకే పౌలన్న అన్నాడు, మొదటి కొరింథీ పత్రిక తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడో వచనం, అనేకులకు ప్రకటించిన మీదట నేనే భ్రష్టుడు నగుదునేమో అని నా శరీరమును నలగొట్టి, నా శరీరమును నలగొట్టి, నా శరీరమును నలగొట్టి, నలగొట్టి, నలగొట్టి నేను దాన్ని లోబరుచుకొనుచున్నాను. అంటే అన్న నలగొట్టకపోతే ఇది మాటిందా అనేక అర్థం వినదనే. పరిశుద్ధ అగస్టిన్ అనే దైవజనుడు తన శరీరాన్ని ప్రియమైన గాడిద అని పిలిచేవాడట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమని పిలిచేవాడు? ప్రియమైన గాడిద, మొయ్యటమే నీ పని అని నలగొట్టే నలగొట్టే అనుభవాన్ని సాధన చేశాడు. ఒక పక్క శరీరాన్ని కట్టడి చేయటానికి శరీరాన్ని ఎలాగా లోబరుచుకోవాలో నలభై దినాలు ఆయన చేశాడు. తర్వాత శత్రువు అతను ఆయనను ఎదుర్కొన్నప్పుడు ఆ ఈ రాళ్ళు రొట్టెలుగా చేసుకొని తినమన్నప్పుడు మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తాడని శత్రువుకు సమాధానం చెప్పాడు. ఎత్తు మీద నుండి దూకు, ఈ అద్భుతం చూసి నీకేం కాకుండా ఉంటే ప్రజలు నీకు జేజేలు పలుకుతారు, అయినా నువ్వు పైనుంచి కింద పడితే నీ కాళ్ళకు రాయైనా తగలకుండా దేవుడు కాపాడతాడని వాక్యంలోనే ఉంది.
అంటే మళ్ళీ వాక్యంలో నుంచి ఎత్తి చెప్పాడు, నీ దేవుడైన ప్రభువును శోధింపవలదని రాసుంది. కాలు జారి పడితే తప్పకుండా ప్రభువు కాపాడతాడు, తండ్రి కాపాడతాడు. కావాలని పడితే ఆయన్ని శోధించినట్టు అయిద్దిరా అర్భక చెప్పేశాడు. రెండు. మూడోది, ఒక్కసారి నా కాలు మొక్కు, ఈ లోక రాజ్యముల మహిమంతా చూపించి మొత్తం నీకు ఇచ్చేస్తానన్నాడు. యేసయ్యని మనల్ని శోధించే శోధనలను మూడు యేసయ్యను వాడు శోధించాడు. నేత్రాశ, శరీరాశ, జీవపు డంబం. రాళ్ళు రొట్టెలుగా చేసుకొని తిను, శరీర ఆకలి తీర్చుకో, శరీరాశ. పైనుండి కిందకు దూకు, అసలు నీకేం కాదు. కానప్పుడు ఆశ్చర్యపోయి జనం అమ్మో అని నువ్వు గొప్పోడు అని భజన చేస్తారు. భజన ఇప్పుడు భజనే కదా, ఇప్పుడు జనాలు ఏళ్తుంది. స్తోత్రం. భజన కోసమేగా ఇప్పుడు ఎక్కువ శాతం మంది వెంపర్లాట. భజనో భజన, భజనే భజన. జీవపడంబం. ఆయనేమన్నాడు? పైనుంచి కిందకు దూకి, కింద నుంచి పైకి దూకి ఇవన్నీ కాదురా, ప్రభువుని శోధింపకూడదు, దేవుణ్ణి శోధించకూడదు. నన్ను హెచ్చించాలన్నా నన్ను కింద పడేయాలన్నా ఆయన వశంలో ఉంది. నువ్వు నా అంతటా నేను పైనుండి కిందకు దూకి నాకేం కావాలో చూశారా అని నేనేదో అద్భుతాలు చూపించి జనాలను ఏదో ఇది చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు. నా తండ్రి చిత్తమైతే ఆయనే నన్ను మహింపరుస్తాడు, ఆయనే నన్ను ఘనపరుస్తాడు. ఆయన మనుషుల మెప్పు నాకెందుకు? నా తండ్రి నన్ను మెచ్చుకుంటే నాకంతే చాలు. రెండు, జీవపడంబ పాపంలో యేసు చిక్కలా. దగ్గరకు వచ్చి పొగట్టానికి ట్రై చేసినా పొంగిపోలా. నికోదేమొచ్చి ఏమన్నాడండి? బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము. దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు తప్పితే ఇంత కార్యం ఇంకొకడు ఎవడో చేయలేడంటే, ఆహా భజన సూపర్, బ్రహ్మాండంగా ఉంది, మళ్ళీ చేయి అనలా. నికోదేమో ఆపు నీ భజన, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని ఆ దేవుని రాజ్యమును చూడడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు. ప్రియులారా, జీవపుడంబ పాపాన్ని ప్రభు జయించాడు. మనకి ఏవి ఎదురవుతాయో అయ్యే వచ్చినాయి ఆయనకి. శరీరాశ, జీవపుడంబ, మూడవది నేత్రాశ. ఈ లోక రాజ్యములో వాటి మహిమంతా ఈ ఒక్క నిమిషంలో చూపించాడంట వాడు యేసయ్యకి. చూపించి ఇవి నాకు అప్పగింపబడి ఉన్నవి, ఒక్కసారి నా కాలు మొక్కావంటే మొత్తం నీకు ఇచ్చేస్తాను. చూడు ఎంత అద్భుతంగా ఉన్నాయో, ఎంత రంజుగా ఉన్నాయో యేసు, వీటన్నిటి మీద నువ్వు ఏలికవైపోతావు తెలుసా. ఈ మనుషులే నాకు ఈ గవర్నమెంట్ అధికారం అప్పచెప్పింది, నువ్వు ఒక్కసారి నా కాలు మొక్కావంటే మొత్తం ఇచ్చేస్తాను. సాతానా పొమ్మో.
నీ దేవునికి మొక్కి ఆయనకే నమస్కరింపవలెనని వ్రాయబడి ఉన్నది అన్నాడు. వాడు అనుకున్నాడు, ఆదాం బుక్ అయ్యాడు కదా, ఈయన కూడా బుక్ అవుతాడు అనుకున్నాడు. ఆదాం కూడా పరిశుద్ధుడే, జన్మత పరిశుద్ధుడు ఆదాం. తెలుసా మీకు? యేసయ్య ఎలాగ పరిశుద్ధుడో జన్మత, ఆదాము కూడా పరిశుద్ధుడు జన్మత. ఆదాంలో పాప బీజం లేదు తెలుసా? సాతాను శోధించి హవ్వ ద్వారా కొట్టేశాడు. లేకపోతే అంతకుముందు ఆయన పాపం లేనివాడు ఆదాం. ఆ ఆదామును కొట్టేశాను, కడపటి ఆదాం ఇతడు ఎంత, ఇతను కూడా కొట్టేస్తానని ట్రై చేశాడు. ఆ ఆదామేమో సృష్టి, కడపటి ఆదాము ఈయనేమో కర్త. కర్త దగ్గర పప్పులు ఉడుకుతాయా? పగిలిపోయింది మొహం. జ్ఞానం అని చెప్పబడిన వ్యక్తితోనే వీడు పరాచకాలు ఆడుతున్నాడు. అయితే జయించేశాడు. నేత్రాశ, శరీరాశ, లోకములో ఉన్నదంతా ఈ మూడని చెప్పేశాడు యోహాను భక్తుడు. నీకెదురైనా నాకెదురైనా ఏ విధమైన శోధనైనా ఈ మూడిటితో అనుబంధం కలిగి ఉంటది. బ్రదరు వింటున్నారా? ఏ విధమైన శోధనైనా సరే అది వీటిలో లింక్ అయి ఉంటుంది. ఏదో ఏ టైప్ అయినా సరే, అది శరీరాశ అయినా ఉంటుంది, లేదా జీవపటం అయినా ఉంటుంది, నేత్రాశ అయినా అయి ఉంటుంది. కాబట్టి ఆ శోధనలు జయించాడు, ఇటు శరీరాన్ని జయించాడు, అటు శత్రువును జయించాడు. ఆత్మ బలముతో నిండి అప్పుడు వెళ్ళాడు గలిలయకి. అప్పుడు చెప్పాడు, ఇక దేవుని రాజ్యము సమీపించున్నది, ఆ కాలం సమీపించున్నది, దేవుని రాజ్యం సమీపించున్నది, ఆ మారు మనసు పొంది సువార్తను నమ్ముడని మొదలుపెట్టాడు. కాలం సంపూర్ణం, దేవుని రాజ్యం సమీపం, పొందండి రా మారు మనసు అని మొదలుపెట్టాడు ఆత్మ బలముతో. ఈ ఆత్మ బలం ఎక్కడ దొరికిందయ్యా? అయ్యా బాప్తీసం పొంది ఇంక మామూలుగా అందరితో కూర్చొని మామూలుగా లోకానుసారంగా బతుకుతుంటే పొందాడా? ఈ లైవ్లో చూస్తున్న వాళ్ళు కానీ తర్వాత చూసేవాళ్ళు కానీ ఎలా ఉన్నారో ఒకసారి పరిశీలించుకొని కొద్దిగా ఆత్మ బలాన్ని పొందడానికి సాధన చేయండి. కాస్త అరణ్యపు అనుభవాన్ని సాధన చేయండి. దేవుడి కృప వల్ల, ఆయన దయ వల్ల రక్షణలోనికి వచ్చిన నాట నుండి నేటి వరకు ఈరోజు కూడా ఏకాంతంగా దేవునితో గడుపుకొని అరణ్యపు అనుభవాన్ని గడుపుకొని వచ్చాను బాబు. ఆయన మహాకృపతో ప్రతిరోజు ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక చోట, ఏదో ఒక విధంగా నేను నా దేవుణ్ణి కలుసుకోకుండా ఉండటం నాకు సాధ్యము కాదు, నాకు ఇష్టము లేదు. ఎవ్రీ డే కొంత సమయం నేను ఆయనతో మాట్లాడుకోవాలి.
నా అనుభవం అది. ఆయన చేత పలుమార్లు నా కర్తవ్యం నాకు బోధించబడింది. నేనేం చేయాలో చెప్పాడు, ఏం చేయొద్దో చెప్పాడు, ఎలా ఉండాలో చెప్పాడు, ఎలా ఉండొద్దో చెప్పాడు, ఎప్పుడు ఏ సమయంలో ఎలాంటి స్టెప్ తీసుకోవాలో మొత్తం చెప్పుకుంటూ వచ్చాడు. ఈరోజు కూడా ఈరోజు కూడా వాస్తవంగా డెబ్భై వారాల సంగతి చెప్పాలని కూర్చున్నా, వచ్చా. డెబ్భై వారాల విషయం ప్రస్తావించి డెబ్భయో వారాన్ని గురించి మీకు వివరణ అందించాలని, ప్రకటన గ్రంథంలోని డెబ్భయో వారపు సంగతి మీతో మాట్లాడాలని వచ్చా. రెడీ అయ్యి ఇక్కడికి వచ్చేసరికి ఆపు, అది ఆపి ఇది ఇది చెప్పు అన్నాడు. అందుకని ఇప్పుడు ఈ మ్యాటర్ అందిస్తున్నా మీకు. నా తలంపులు కాదు, ఆయన ఏమి చెప్పుచున్నాడో దాన్ని బట్టి నేను అడుగేయాలి. అది నేను అనుకున్నది డెబ్బయో వారం చెబుదామని, ప్రభు అనుకున్నది ఇది. కాబట్టి ఎవరెవరు ఏ పరిస్థితుల్లో ఉన్నారో వారందరికీ కూడా ఈ ఉపదేశం ద్వారా, ఈ సందేశం ద్వారా దేవుడు మాట్లాడుకున్నాడని నేను అనుకుంటున్నాను. నాతో మాట్లాడాడు, మళ్ళీ ఒకసారి తమ్ముళ్ళతో మాట్లాడాడు, లైవ్లో ఉన్న మీ అందరితో మాట్లాడాడు. ఈ అంశం ద్వారా ఎంతమంది చూడబోతున్నారు వారందరితో కూడా దేవుడు మాట్లాడతాడు. కాబట్టి దైవములు అనే అంతస్తులోకి మనం వెళ్ళాలి అంటే దేవుని వాక్కు మనకు ప్రత్యక్షం కావాలి. దేవుని చేత కర్తవ్యం బోధించబడుతూ నడిపించబడాలి. మూడవది ఆత్మ బలము పొందాలి. నాలుగవది దేవుని యొక్క ప్రణాళికలు అర్థం చేసుకునే గ్రహింపు కావాలి. మనకు జీవితంలో రప్పించే కీడు మేలులను ముందు చెప్పా కదా స్టార్టింగ్లో, వాటన్నిటిని గ్రహించగలిగేటువంటి జ్ఞానము లభించాలి. ఇవి నాలుగు లోకములో నీవు ఏకీబీకివైతే నీకు అందవు. లోకాన్ని విసర్జించి దేవునికి సమీపమై అరణ్యపు అనుభవంలోకి వెళితేనే నీకు ఈ మేలులన్నీ సంప్రాప్తమై దేవుడు అనుకున్న దైవములు అనే మెట్టులోకి నువ్వు వెళ్ళగలుగుతావు.